ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. సీజన్లో రైతులకు కావాల్సింది విత్తనాలు, ఎరువులు, పంటలో పెట్టుబడులు చాలా ముఖ్యమైనవి. వాటి పెట్టుబడులకు సంబంధించి బ్యాంకులు రుణమాఫీ కాని రైతులందరూ కూడా బ్యాంకు రుణాలు ఇవ్వటం లేదు. ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా కానివ్వండి, ఇతర సబ్సిడీలు వస్తే బ్యాంకులు వాటిని హోల్డ్లో పెట్టి ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నాయి. అట్లాగే జిల్లాలో తగినన్ని జిల్లా అవసరానికి తగినట్టుగా యూరియా కానీ మిగతా ఎరువులు కానీ కొరత ఏర్పడింది. తగినన్ని కూడా ఇప్పటిదాకా స్టాకులు లేవని చెప్పి అధికారులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే జిల్లాలో తగినన్ని ఎరువుల్ని అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఉంది. రెండోది, విత్తనాలకు సంబంధించిన దాంట్లో మార్చి నుంచే ప్రైవేటు కంపెనీలు అట్లాగే కొన్ని నకిలీ కంపెనీలు కూడా రైతుల్ని మోసం చేసి రైతులకు అంటగడతా ఉన్నాయి. మొత్తం రైతుల్లోకి నకిలీ విత్తనాలు వెళ్ళిపోయిన తర్వాత ప్రభుత్వ అధికారులు జూన్లో పోయి తనిఖీలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఫలితం లేదు. అందుకే దీనిపైన ముందు నుంచే వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. నకిలీ విత్తనాలు అమ్మే వాళ్ళని కానీ తయారు చేసే కంపెనీలు కానీ కఠినంగా శిక్షించాలి. నష్టపోయిన రైతులకు కూడా పూర్తి స్థాయిలో పరిహారం వాళ్ళ నుంచి రికవర్ చేసి ఇప్పించాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది. మరొక వైపున నాట్లు కూడా ప్రారంభం కాబోతున్నాయి. నార్మల్ పోస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికీ నాగార్జున సాగర్ ఆయకట్టు కింద డిస్ట్రిబ్యూటరీ కాలువలు మొత్తం కూడా ఇంకా రిపేర్లు పూర్తి కాలేదు. చాలా కాలువల్లో చెత్త పెరిగిపోయి, నాసు పెరిగిపోయి, చెట్లు పెరిగి, పిచ్చి మొక్కలు పెరిగిపోయి ఉన్నటువంటి పరిస్థితిని కూడా ప్రభుత్వం ఇప్పటిదాకా వాటి టెండర్లు పిలవటం కానీ వాటిని బాగు కానీ చేయటం లేదు. కనుక తక్షణం యుద్ధ ప్రాతిపదికన కాలువల రిపేర్లు పూర్తి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లే రైతులందరికీ కూడా రుణమాఫీ కానీ వాళ్ళందరికీ కూడా రుణాలు రీషెడ్యూల్ చేయించి ప్రభుత్వం రుణం ఇచ్చేలాగా బ్యాంకులను ఒప్పించాలని చెప్పేసి, మరొక వైపున రుణమాఫీ కాని రైతులకు కూడా ప్రభుత్వం 2 లక్షలు ప్రతి కుటుంబానికి మాఫీ అనే వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పేసి 30% రైతులకు ఇప్పటిదాకా పంటల రుణాలు మాఫీ కాలేదు. ప్రభుత్వం వాగ్దానాన్ని విస్మరించింది. దీంతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి 2 లక్షలు మాఫీ చేయాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది. రైతు భరోసా కూడా ప్రభుత్వం గత 2 భరోసాలు కూడా సమగ్రంగా అమలు చేయలేదు. ఈసారి ఇస్తా ఉన్నారు. దీన్ని కూడా ఫుల్ఫిల్గా అందరికి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.